కనీసం చట్టం తెలియని నాయకులు ఇవాళ telangana రాజ్యాన్ని ఏలడం ఏదైతుందో నిజంగా telanganaకు దురదృష్టకరం అనేటువంటి విషయం స్పష్టంగా నిన్న తేట తెల్లమైంది. బీసీల రిజర్వేషన్ విషయంలో ఎట్లా చేయాలనేటువంటి విషయంలో ప్రాధాన్యతనే కాంగ్రెస్ పార్టీకి తెలియకుండా పోయింది. అసలు 9వ షెడ్యూళ్లు అనేటువంటి దాన్ని పట్టుకొని లాగడం షురువు చేసిండ్రు. అసలు 9వ షెడ్యూల్ అనేది చివరి అంశంగా మనం మాట్లాడుకోవాలి. ఆ మాత్రం రాజకీయ పరిజ్ఞానం కూడా వాళ్ళకి లేదు. పేరుకు మాత్రం రాజ్యాంగ పుస్తకాన్ని పట్టుకొని వేదికల మీద ఊపడం చూస్తా ఉన్నాం. కానీ దాంట్లో ఏముందో చదవకపోతే ఏం లాభం? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజ్యాంగాన్ని కనీసం చదివితే మంచిదనేది మేము ఉచితమ సలహా ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజంగా తమిళనాడులో జరిగినటువంటి అంశాన్ని పరిశీలిస్తే మేధావి అయినటువంటి అంబాశంకర్ కమిషన్ దాంట్లో 21 మంది నిష్ణాతులైనటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా 2 సంవత్సరాలు తమిళనాడు మొత్తం కూడా పూర్తి స్థాయి సర్వే చేసి అసలు లీగల్లో ఏ రకమైనటువంటి అంశాలకు కూడా అక్రమాలకు కూడా తావియకుండా కమిషన్ రిపోర్ట్ని ఊరూరు తిరిగి తయారు చేసి జయలలిత గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ విషయంలో రేవంత్ రెడ్డికి గోరంత కూడా లేదనేటువంటి విషయం స్పష్టంగా కనబడతా ఉంది. నేను బీసీ రిజర్వేషన్లు తీసుకురాకపోతే ఢిల్లీ నుంచి తిరిగి రానని శపథం చేసిపోయింది జయలలిత. ఆమెకున్న గట్స్ రేవంత్ రెడ్డికి లేవు. రేవంత్ రెడ్డి కేవలం రాజకీయ స్టంటు, రాజకీయ డ్రామా ఆడి జంతర్ మంతర్ వద్ద దీక్ష పెట్టి తగుదునమ్మా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన విమర్శలు చేసేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసిండు. జంతర్ మంతర్ ధర్నా అవుతున్నటువంటి సందర్భం కూడా రాహుల్ గాంధీ రాకపోవడం, సోనియా గాంధీ రాకపోవడం, కనీసం పార్లమెంట్లో 42% telanganaలో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని ఆ వాగ్దానం ఇచ్చడం, దాన్ని మాట వరుసకైనా మాట్లాడలేకుండా రాహుల్ గాంధీ నోరు మూసుకున్నటువంటిది అప్పుడే అర్థమైంది telangana ప్రజలకు. telanganaలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు కావనేటువంటిది ఆ రోజే స్పష్టమైపోయింది. ఇప్పటి వరకు దానికి సమాధానం రేవంత్ రెడ్డి గారు చెప్పలేదు, అటు రాహుల్ గాంధీ గారు చెప్పలేదు, కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బీసీల హక్కులతోటి రాజకీయ క్రీడను మొదలుపెట్టింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కారు. సామాజిక న్యాయం కోసం కాదు వాళ్ళు చేసింది, ఎన్నికల ప్రయోజనాల కోసం మాత్రమే బీసీలను మభ్యపెట్టి వాడుకునేటువంటి ప్రయత్నం చేసింది. బీసీలని కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువున మోసం చేసింది. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయలేదు. కాగితం మీద హామీలు ఇచ్చి చట్టబద్ధత లేకుండా జీవోని తీసుకొచ్చి బీసీలని మళ్ళీ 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 కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. హైకోర్టు స్పష్టంగా చెప్పింది, టెక్నికల్ పరంగా మీరు వాదనలు బలంగా ఉన్నాయి కానీ ప్రభుత్వం దగ్గర ఆ రకమైనటువంటి డాటా లేదు, ఆ రకమైనటువంటి ఆలోచన లేదు, లీగల్గా అసలు ప్రభుత్వం సిద్ధంగానే లేదనేటువంటి విషయం ఇవాళ నిన్న హైకోర్టు మొట్టికాయలేస్తే ఏం రకమైనటువంటి సమాధానం లేకుండా నిలబడిపోయింది.